Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల మ్యానిఫెస్టోలో ప్రకటించిన విధంగా అర్హులైన నిరుపేదలకు రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్తును అందించే గృహ పథకాన్ని మార్చి నెల నుంచే అమలు చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా పేద ప్రజలకు జీరో కరెంటు బిల్లులను సైతం జారీ చేస్తున్నారు అధికారులు. వాస్తవానికి గతంలోనే ప్రజాపాలన దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించి ప్రజల నుంచి దరఖాస్తులను స్వీకరించారు. అయితే గృహజ్యోతి పథకానికి అర్హత ఉండి జీరో బిల్లు రాని ప్రజలు ప్రస్తుతం ఆందోళన చెందుతున్నారు.
బిల్లు రాలేదండి. మా లైన్ లో అందరికి వచ్చినాయి, మాకు రాలేదు. జీరో బిల్ రాలేదని రావడానికి వస్తే మళ్ళీ యథా ప్రకారమే అన్ని రేషన్ కార్డు, ఆధార్ కార్డు ఇవన్నీ అప్లై మళ్ళీ కొత్తగా అప్లై చేసుకోమని చెప్తున్నారు.
మేము నాలుగు రోజుల నుండి తిరుగుతున్నాము. మాకు ఏ సర్టిఫికేట్ సర్టిఫికేట్లు అది కావాలి ఇది కావాలని తిప్పుతూనే ఉన్నారు. వెళ్తున్నాము పోతున్నాము, వంద రూపాయలు అవుతుంది మాకు అటు ఇటు ఆటోకి వెళ్తున్నాము. కానీ ఎటువంటి ఎవ్వరు చేసేది అయితే లేదు. ఒకళ్ళిద్దరు ఉంటున్నారు. వాళ్ళు సారపాక నుండి జనాభా ఇరవై ఆరు వేలు రూపాయలు ఇరవై ఆరు వేలు జనాభా అండి. కానీ ఏ గ్రామ పంచాయతీలో ఆ గ్రామ పంచాయతీలో పెడితే బాగుంటుంది అని చెప్పేసి మా అంచనా. కానీ అన్న మండల వ్యాప్తిగా మొత్తం అన్ని గ్రామాల వాళ్ళు ఇక్కడే రావాలి అనుకుంటే కష్టమవుతుంది. వాళ్ళిద్దరే ఉంటున్నారు. దాదాపు ఒక యాభై యాభై దరఖాస్తులే యాభై దరఖాస్తులు అవుతున్నాయి. మిగతా రెండు వందలు మూడు వందల మంది వస్తున్నారు. వాళ్ళందరూ ఎండకి ఆల్రెడీ నిన్న షుగర్ పేషెంట్ పడిపోయారు.
వచ్చేటోళ్ళకి వస్తుంది కదా, వచ్చేటోళ్ళకి వచ్చింది. మిర్చి మా చుట్టుపక్కల వచ్చింది, మాకు ఒక నాలుగు ఇల్లులకు రాలే. అక్కడ అక్కడ అక్కడక్కడ రా రాకుండా అయిపోయింది. అందరికి వచ్చేటోళ్ళకి వచ్చింది.
జీరో కరెంటు బిల్లు రాని అర్హులైన పేద ప్రజలు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని చెబుతున్నారు. ప్రజాపాలన దరఖాస్తు నెంబర్, తెల్ల రేషన్ కార్డు జిరాక్స్తో దగ్గరలోని ఎంపీడీఓ కార్యాలయంలో సంప్రదించి గృహజ్యోతి పథకానికి మరొకసారి అప్లికేషన్ పెట్టాల్సి ఉంటుందని తెలియజేస్తున్నారు.
గ్రామ పంచాయతీ ఆఫీస్లో కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేస్తున్నాను. మన ప్రజాపాలన దరఖాస్తు కావాల్సిన ఏంటంటే, ఎవరైతే కరెంట్ మీటర్ జీరో రాలేదో వాళ్ళకి సంబంధించి Aadhaar card, ration card, current meter number కంపల్సరీగా ఉంది. ఆ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్ ఎవరైనా పట్టుకొని రావచ్చండి. ఫోన్కి ఓటీపీ వస్తుంది, ఓటీపీ చెప్పాలి. ఆల్రెడీ మన ప్రజాపాలనలో అప్లికేషన్లో పెట్టినప్పుడు ఫీడ్ డేటా అంతా ఫీడ్ అయి ఉంటుందండి. ఎవరిదైతే ఫీడ్ అయి ఉన్నదో వాళ్ళకి సంబంధించిందే ఎడిట్ ఆప్షన్ వస్తుంది. ఆ ఎడిట్ ఆప్షన్ ప్రకారం మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది.
ఆయా కార్యాలయాలలో ఏర్పాటు చేసిన ప్రత్యేక కౌంటర్లలో వివరాలను ఆన్లైన్ చేసుకోవాలని సూచిస్తున్నారు. ఇలా ఆన్లైన్ చేసుకున్న తర్వాత రసీదును పొంది సదరు రసీదును విద్యుత్ శాఖ సిబ్బందికి అందించి జీరో కరెంటు బిల్లును పొందాలని సూచిస్తున్నారు.